Serilingampally నియోజకవర్గంలో జంక్షన్ల అభివృద్ధి, అండర్ పాస్ బ్రిడ్జ్ నిర్మాణాల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిందని అరికెపూడి గాంధీ ఎమ్మెల్యే వెల్లడించారు. సైబరాబాద్ సిపి కార్యాలయం నుంచి గచ్చిబౌలి వరకు రోడ్డు విస్తరణ అభివృద్ధి పనులు, ఆర్ఓబితో పాటు ఫ్లైఓవర్ నిర్మాణానికి సంబంధించి నియోజకవర్గ వ్యాప్తంగా పదహారు వందల ఆరు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నామని, మూడు విడతల్లో ఈ అభివృద్ధి పనులను చేపడతామని అన్నారు. మూడో విడతలో Serilingampally railwaystation ఆర్ ఓ బి నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టామని, అన్ని పనులను పూర్తయ్యే విధంగా చర్యలు చేపడతామని తెలిపారు.
సిపి సైబరాబాద్ కార్యాలయం నుంచి గచ్చిబౌలి వరకు జంక్షన్ వరకు రెండు వందల పదిహేను అడుగుల రోడ్డు విస్తరణ అభివృద్ధి ముప్పై తొమ్మిది కోట్లు. అలాగే అంజయ్యనగర్ నుంచి రామ్కీ టవర్ వరకు నూట యాభై అడుగుల వరకు రోడ్డు విస్తరణ మరియు అభివృద్ధి ముప్పై ఒక్క కోట్లు. ఎన్హెచ్ హైవే సిక్స్టీ ఫైవ్ నుండి అమీన్పూర్ వరకు నూట యాభై అడుగులు బై హండ్రెడ్ అడుగుల రోడ్డు విస్తరణ అభివృద్ధి పనులు under bridge forty five crores. Miyapur X road నుంచి ఆల్విన్ ఎక్స్ రోడ్ వరకు సిక్స్ లైన్ డైరెక్షన్తో ఫ్లైఓవర్ మరియు లింగంపల్లి నుండి గచ్చిబౌలి వరకు కూడా మూడు లైన్ల డైరెక్షన్తో అండర్ పాస్ నిర్మాణం ఐదు వందల ముప్పై కోట్లు. అలాగే Serilingampally రైల్వే స్టేషన్లో railwaystation ఆర్ ఓ బి నిర్మాణం నూట ఇరవై నాలుగు కోట్లు ఫ్లైఓవర్. టోటల్ పదహారు వందల ఐదు కోట్లకి అభివృద్ధికి ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగా మొట్టమొదటి సంవత్సరంలో శాంక్షన్ చేయడం జరిగింది, ఇనాగ్రేషన్ చేసుకోవడం కూడా జరిగింది. ఇంకొక వెయ్యి కోట్లు ఇస్తే ఒక ఉషా ముళ్ళపూడి రోడ్డు, రెండోది Pragathi Nagar to J N T road, ఈ రెండింటిని కూడా ఫ్లైఓవర్ల రూపంలో ప్రజలకు ఇబ్బంది కలగకుండా.